Leaders. As a ప్రొఫెషనల్గా ఆయన ఒక బ్యాంక్ ఎంప్లాయ్. వెస్టీజ్లోకి రాకముందు ఒక బ్యాంక్ ఎంప్లాయ్. వాళ్ళ మేడం ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్. ఎవరు? Assistant professor. అర్థం చేసుకోండి మీరు. అంత ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేసుకుంటూ ఉద్యోగాన్ని కూడా పక్కకు పెట్టి వెస్టీజ్ని ఫుల్ టైమ్గా టేకప్ చేసి వెస్టీజ్ని కెరియర్గా తీసుకొని ఈరోజు వెస్టీజ్లో ఒక డిసిడి లెవెల్కి వచ్చి నెలకి 5 లక్షల రూపాయల ఇన్కమ్ వరకు తీసుకుంటున్న Mr and Mrs J Rajasekhar sir and madam.
Thank you, thank you, thank you, thank you. Time తక్కువ, టైం తక్కువ ఉంది. నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైం మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. Good morning, good morning.
Right, thank you. Myself Jaya Rajasekhar అండి. బిఫోర్ Vestige JNTU కొండగట్టులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాను. చదివింది MA English, MPhil, BEd. And మా హస్బెండ్ ఇప్పుడు చూశారు కదా, సో తను రాజశేఖర్ అండి, ఆ లవ్లీ హస్బెండ్ రియలీ. సో తను కూడా ఎంఎస్సి మ్యాథ్స్, ఆ తర్వాత diploma in banking and probationary officer start చేసి 10 సంవత్సరాలు బ్యాంకింగ్ సెక్టార్ బ్యాంక్లో వర్క్ చేసి 10 సంవత్సరాలు జాబ్ చేసి ఇప్పుడు బోత్ ఎక్కడ జాబ్లో బ్యాంక్లో ఏదో సాదాసీదా కాదు, స్కేల్ 3 ఆఫీసర్ వరకు వెళ్ళి స్కేల్ 1, స్కేల్ 2, స్కేల్ 3 ఒకసారి చెక్ చేసుకోండి. 10 సంవత్సరాల్లో స్కేల్ 3 ఆఫీసర్ వరకు వెళ్ళడం అంటే నాలెడ్జ్ ఉంటేనే వెళ్తారు. సో అక్కడి వరకు వెళ్ళి ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టి వెస్టీజ్ని యాజ్ ఏ కెరీర్గా మేము చూస్ చేసుకున్నాం. రైట్, వెస్టీజ్లో ఇప్పుడు మేమున్నాం, కనిపిస్తున్నాం కదా. సో మరి వెస్టీజ్కి ముందు నేనేంటి అంటే జేఎన్టీలో అయితే వర్క్ చేశాను, చదివింది మంచి స్కూల్సే. సో జేఎన్టీలో జాబ్ చేసిన, జూనియర్ కాలేజ్ మల్యాల్, జగిత్యాల ఒక 2 కాలేజీలలో జూనియర్ లెక్చరర్గా వర్క్ చేశాను. అన్నీ చేసి నెక్స్ట్ పిల్లలు పుట్టిన తర్వాత ఎంతమంది హౌస్ వైఫ్స్ ఉన్నారు ఈ హాల్లో? ఈరోజు majority, actually majority female day ఎక్కడైనా, కానీ ఒక్కసారి అందరూ బ్రదర్స్కి ఓ వేసుకోండి. సో మెజారిటీ ఇక్కడ మేల్ది ఉంది, సో మేల్ డామినేషన్ ఎక్కువ ఉంది కదా ఈ హాల్లో. ఒక్కసారి మీకు మీరు గట్టిగా క్లాప్ చేయండి.
Gents ఎక్కడ female domination, female domination, female domination అంటారు కదా, కానీ ఈ హాల్ ఒకటి నిరూపించుకుందండి. ఏం ఇక్కడ ఫీమేల్ డామినేషన్ లేదు, Vestigeలో మేలు ఫీమేల్ తేడా లేదు, ఇద్దరు ఈక్వలే, ఇద్దరికి సేమ్ టాలెంట్ ఉంటుంది. కానీ అవకాశం యూజ్ చేసుకున్న వాళ్ళ చేతిలో అన్నీ ఉంటాయి. సో సంపద ఎవరి చేతిలో ఉంటుందంటే ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళ చేతిలో ఉంటుంది. సో మొత్తానికి ఈ హాల్లో ఉన్న అందరూ కూడా అదృష్టవంతులండి. ఎంతమంది భగవంతుణ్ణి నమ్ముతారు? దేవుణ్ణి నమ్ముతారా? నిజంగా హార్ట్ నుండి చెప్తున్నారా? ఇక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడితే పోతుంది, ఇక్కడ మాట్లాడితే ఎప్పటికీ ఉంటుంది. సో దేవుణ్ణి అందరు నమ్ముతారు కదండి, నేను కూడా చాలా నమ్ముతాను. సో దేవుడు ఎవరికి అవకాశాలు శాపాలు ఇయ్యరు, అవకాశాలు కానీ శాపాలు కానీ ఇయ్యరు. ఏమంటారు? దేవుడు ఎవరిని టెస్ట్ చేయడు, ఖాళీ ఒక అవకాశం మాత్రం ఇస్తాడు. సో వరాలు శాపాలు అంటారు కదా, సారీ వరాలు శాపాలు, నేను తెలుగులో కొంచెం పూర్ అడ్జస్ట్ చేసుకోండి. సో మొత్తానికైతే వరాలు శాపాలు ఇయ్యరు, అవకాశాలు మాత్రం ఇస్తారు. ఎగ్జాక్ట్లీ అండి, ఒక 2-2.5 సంవత్సరాలు పిల్లల కోసం ఇంటికాడు ఉంటున్న, హస్బెండ్ అయితే బ్యాంక్ వెళ్తూ వస్తున్నారు. సో ఏదైనా చేద్దాము, ఏదైనా చేద్దాం, అది వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఉండాలి, పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి, నాకు డబ్బు రావాలి, అన్ని పనులు చేసుకోవాలి. సో నాకు అదొకటి లోపల ఉంటుంది. అలాంటి అవకాశం ఏదైనా ఇవ్వు దేవుడా అని ఒక 2-2.5 సంవత్సరాలు దేవుడికి రిక్వెస్ట్ పెట్టుకున్నా. సో నాలాగే ఈ హాల్లో ఉన్న చాలా మంది కూడా ఒక్క అవకాశం, ఒక్క అవకాశం ప్రూవ్ చేసుకుంటా, చూస్తా, చేస్తా అనేసి ఒక్క అవకాశం నా లైఫ్లో వచ్చి పడితే బాగుండు అని అనుకునే వాళ్ళే ఉండుంటారు కదా. అలాంటి వాళ్ళే ఇక్కడ కూర్చున్నాం కదా, అవునా కదా? సో నాకు ఆన్సర్ ఇవ్వకపోతే నేను చెప్పేది మీకు అర్థమైతలేదో, లేక నేనేమన్నా రాంగ్ మాట్లాడుతున్నానో, ఆ ప్లేన్ ఫేసెస్ వల్లనే. ఇప్పుడు చూడండి, ఒక డైలాగ్ మర్చిపోయినా, ఒక రాసుకున్న డైలాగ్ మర్చిపోయినా. ఎందుకు? ప్లేన్ ఫేసెస్ వద్దు, మనం ఇన్వాల్వ్ అయితేనే డబ్బులు వస్తాయి. Vestigeలో ఏం చేయాలి? మనస వాచ కర్మన. ఇక్కడ కొంతమంది చెప్తా అంటారు కదా, ఏలు కోస్తే, కాలు కోస్తే, చేతు కోస్తే కూడా మన బ్లడ్ గ్రూప్ కూడా Vestige అయిపోయిన వాళ్ళకే సంపద వస్తుందండి. సో మన ఇన్నర్ నుంచి ఫీల్ కావాలి ఏదైనా కానీ. సో మొత్తానికి అండి, సో దేవుడిచ్చిన అవకాశం ఓ 2-2.5 సంవత్సరాలు అయితే దేవుడికి రిక్వెస్ట్ పెట్టుకున్నా. ఆ రిక్వెస్ట్లో ఎంత హార్ట్ఫుల్గా కోరుకున్నా అంటే ఏదైనా అయితే బాగుండు, ఇంటికి రావాలనేసి. కానీ వన్ ఫైన్ డే దేవుడు డిసైడ్ చేసిండ్రు. ఎగ్జాక్ట్లీ December 25 రోజు మా ఇంటికి ఈ అవకాశం వచ్చింది. వింటర్ వెకేషన్స్లో జగిత్యాల రావడం వల్ల మేము ఈ అవకాశం విన్నాము. నాకేం అర్థం కాలేదు, ఒక్కటే అర్థమైందండి, ఇక్కడ ఉన్నవి ఇండియన్ ప్రోడక్ట్, కెమికల్ లేని ప్రోడక్ట్, న్యాచురల్ ప్రోడక్ట్. సో చాలా మంది బుర్రలు ఉంటుంది కదా, నిన్న నుంచి ఏమేమో చెప్పిండ్రు, ఏమేమో చెప్పిండ్రు, ఇది అది కంపెనీ ప్రొఫైల్, తర్వాత 7 మిస్టేక్స్ చెప్పిండ్రు, ఇవన్నీ చెప్పారు కదా. సో అసలు ఏంటి ఇక్కడ అంటే, సో మొత్తానికి ఇండియన్ ప్రోడక్ట్ అండి మనది, న్యాచురల్ ప్రోడక్ట్, కెమికల్ లేని ప్రోడక్ట్. మనందరూ భారతీయులమా కదా? అవునా కదా? సే నో గట్టిగా. భారతీయులమై ఉండి భారతదేశం తయారు చేస్తున్న ప్రోడక్ట్ని వాడకపోతే ఇంతకంటే దురదృష్టం ఇంకేమన్నా ఉంటుందా అని నాకు అనిపించింది. సో ఇండియన్ ప్రోడక్ట్ ఒక్కదానికే కనెక్ట్ అయిపోయాను. ఇంకా అందులో పైకెళ్ళి కెమికల్ లేని ప్రోడక్ట్ అట, వాడితే తప్పేంది అని చెప్పిన వాళ్ళకి గౌరవం ఇచ్చి వాడడం స్టార్ట్ చేశానండి. ఆ వాడుతున్న క్రమంలో ఎంతమంది హాల్ ఉన్నోళ్ళు గిన్నెలు తోముతారు? ఒక్కసారి నా కోసం తోమంగా చూస్తారు, తోమంగా చూసేటోళ్ళు కూడా ఉంటారు కదా, తోమేటోళ్ళు ఎత్తాలి, చూసేటోళ్ళు ఎత్తాలి. అయ్యో మీరు తోమరు అనుకుంటా, చూడరు అనుకుంటా కదా. గ్రేట్, ఒక్కసారి మీకోసం మీరు గట్టిగా క్లాప్ చేసుకోరా. ఎగ్జాక్ట్లీ అండి, మన ప్రోడక్ట్ జగిత్యాల నుంచి కర్ణాటకకు తీసుకెళ్ళిన ప్రాసెస్లో డిష్ లిక్విడ్ గిన్నెలు తోమాను ఒక 20 రోజులు. అందులో ఉన్న క్వాలిటీ నాకు అర్థమైంది, మ్యాజిక్ అర్థమైంది. మన ప్రోడక్ట్ ఏంటి అంటే వీటికి రెండే పనులు రావు. ఒకటి నాలాగా మాట్లాడడం రాదు, రెండు నాలాగా నడవడం రాదు. ఈ రెండు పనులు నేను చేస్తే ఇక్కడ సక్సెస్ అవుతా అని నాకు అర్థమయ్యి, సో ఆ ప్రోడక్ట్స్ వాడిన ఆ క్వాలిటీ అర్థమయ్యి ప్రోడక్ట్స్ గురించి మాట్లాడడం స్టార్ట్ చేశాను. సో ప్రోడక్ట్ తీసుకున్నందుకు నా ఫస్ట్ ఇన్కమ్ 171 రూపాయి అండి. Vestige ప్రోడక్ట్స్ కొనుక్కుంటే కూడా డబ్బులు వస్తాయి అంటే కొనుక్కోవచ్చా లేదా? సో చాలా మంది ఏం చేస్తారంటే ప్రోడక్ట్స్ కొనుక్కోవాలా, నేనైతే కొనను కానీ వాడతాను, నేనైతే మందికి వాడమని రెఫర్ చేస్తాను, రెఫరల్ తోటి అవ్వదు. సో నేను వాడడం స్టార్ట్ చేసిన నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 171 రూపీ అండి. అండ్ హైయెస్ట్గా మా ఇన్కమ్ 4,72,000. ఇప్పుడు DCD పొజిషన్లో మీ ఈ హాల్లో ఉన్నాను. సో సూపరా కాదా? కరెక్టా? సో ఇదే హాల్లో అండి ఒకసారి బిజినెస్లో జాయిన్ అయినప్పుడు ఈ స్టేజ్ ఎక్కితే బాగుండు, నాకు ఈ మైకు దొరికితే బాగుండు అంటే డైరెక్టర్ అయ్యే వరకు నేను అసిస్టెంట్ డైరెక్టర్ పొజిషన్లో ఉంటే డైరెక్టర్ వాళ్ళని పిలిచిండ్రు. అండ్ నేను సిల్వర్ డైరెక్టర్ అయితే స్టార్ డైరెక్టర్ వాళ్ళని పిలిచిండ్రు. సో ఈ కడుపులో మస్తు ఏదేదో బాధ అయిపోయింది అనిపిస్తుందా లేదా? సో నాకేమో ఈ మైక్ పట్టుకొని మాట్లాడాలని పిచ్చి, నేను కనబడాలని పిచ్చి, ఉంటుందా ఉండదా? ఫీమేల్స్ చాలా మందికి ఉంటుంది అలాగా. సో ఈ స్టేజ్ మీద నన్ను ఇన్వైట్ చేయకపోయేసరికి నాకేదో అనిపించింది. కానీ ఏదో మైండ్లో ఉంటే, మీరేం కావాలో మీ మైండ్లో ఉంటే దేవుడు మీ దగ్గర తీసుకొచ్చే ఇచ్చి తీరుతారు. ఈరోజు ఇప్పుడు ఇంతమంది మధ్యలో నేను మాట్లాడుతున్నానా లేదా? మాట్లాడుతున్నానా లేదా? క్లారిటీ ఉందా? సో మైండ్లో మనకు ప్రతిదీ క్లారిటీ ఉండాలి అండి. సో Vestige, అసలు Vestige చాలా మందికి ఇదే మిస్ అవుతుంది. ఇది మిస్ అయితే లైఫ్లో ఏం చేయలేము. కానీ ఇదొక్క క్లారిటీ ఉంటే మాత్రం ఏంటి అది ఎందుకు అనే క్లారిటీ ఉండాలి. ఎలా అందరూ నేర్పేస్తారు, ఎలా ప్రతి అప్లైన్ నేర్పేస్తారు, మన చుట్టూ ఉన్న సమాజం నేర్పేస్తుంది. సో ఎలా ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు. కానీ ఈ ఎందుకు చాలా చాలా ఇంపార్టెంట్. అవునా కదా? అవునా కదా? కరెక్ట్ కదా? సో ఈ ఎందుకు 99% మనకు ఒక క్లారిటీ ఉండాలి. సో ప్రతి ఒక్కరు ఎందుకు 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 అని బ్రెయిన్లా వాళ్ళు చెప్పిన ముచ్చట్లు వింటారు, వీళ్ళు చెప్పిన ముచ్చట్లు వింటారు, ఎవరెవరో చెప్పిన ముచ్చట్లు వింటూ ఉంటారు. అవునా కదా? సో ఎందుకు అన్న క్లారిటీ వాళ్ళే మర్చిపోతారు, ఎందుకు అని వాళ్ళే మర్చిపోతారు. అప్పుడు క్లారిటీ ఎక్కడి నుంచి వస్తుంది? సో మనందరికీ కూడా చాలా చాలా డ్రీమ్స్ ఉంటాయి. ఉంటాయా లేవా? ఉంటాయి కదా. ట్రాన్స్లో ఉన్నారబ్బా, ఫుడ్ ఇంకా గుర్తొస్తుంది సార్, విజయరాజ్ సార్, అందరి పొట్ట నిండా ఫుడ్డే ఉంది సార్, మాటలు లేవు. సో రైట్, సో ప్రతి ఒక్కరికి మంచి ఇల్లు కావాలి, అవునా కదా? కదా. సో ఒక్క ఇల్లు సరిపోదు. మా సార్ అయితే చెప్తూ ఉంటారు ఏంటి, డిస్టిక్ ఒక ఇల్లు, రాష్ట్రానికి ఒక ఇల్లు ఉండాలి, అది Vestige ఇచ్చిన ఇల్లు కావాలి. ఎంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచించండి. అందరికీ మంచి మంచి డ్రీమ్స్, మంచి ఇల్లు కావాలని ఉంటుంది. కానీ అందరూ ఆర్డినరీ లైఫే లీడ్ చేస్తున్నారు, అవునా కదా? కానీ ఆర్డినరీ లైఫ్ కళ్ళ ముందట కనిపించదు. ఏదో ఎవరో మాటలు వినిపించి ఆ దాని నుంచి డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. ఎప్పుడు మనం అనుకుంటామే కానీ దాని నుంచి డిస్ట్రాక్ట్ అవుతుంటాం. మంచి ఇల్లు కావాలని ఉంటుంది. సో ఇప్పుడు మేము పైన ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము Vestige ద్వారానే అండి. అండ్ మంచి కారు కావాలని ఉంటుంది, ఉంటదా ఉండదా? కారు కావాలి. సో కారు సగటు మనిషి కలనా కాదా? ఒకప్పుడు కళ మేడం, ఇప్పుడు కళ ఏంటి కదా? ఇప్పుడు ఏమైంది, అది ఒక అవసరం అయిపోయింది. నలుగురు బస్ ప్రయాణం చేయాలంటే ఇప్పుడంటే ఆడవాళ్ళకు బస్ ఫ్రీ, కానీ ఒకప్పుడైతే బస్ ఫ్రీ లేదు కదా. సో నలుగురు వెళ్తే అదే ఖర్చు అయిపోతుంది, తోసుకుంటా బస్ ఎక్కుకుంటా. రీసెంట్గా పాపం మా డౌన్ లైన్ ఒకరిది బస్ ఎక్కుతుంటే ఫోన్ పోయింది, అలా హస్బెండ్ Vestige రానిస్తలే.
అయిపోయి. ఓ రీజన్ దొరికిందా ఎస్కేప్ కావడానికి? కరెక్టా? సో ఇలాంటి ఏంటి స్టన్స్ మధ్యలో మనకే ఒక స్వంత కారు ఉంటే ఎంత బాగుంటుంది. ఆ కార్లో వెనకాల పిల్లల్ని వేసుకొని ముందట మనము. సో నిన్న మొన్న ఇక్కడ రాకంటే వన్ డే బిఫోర్ ఒక ఫంక్షన్ అటెండ్ అయితే అండి, ఫంక్షన్. సో చాలా మంది ఏమంటారు అలా ఇలా ఏమంటారు, మేము ఇరుకు మేమే మాత్రమే ఎక్కాలి. సో 8 మందిని కూర్చోబెట్టుకొని Vestige ఇచ్చిన కారు కాబట్టి 8 మందిని కూర్చోబెట్టుకున్నాము. అదే బయట వాళ్ళని కూర్చోబెట్టుకోమంటే అడగండి ఒకసారి, 5గురు నలుగురికే నిండిపోయింది మేడం, ప్లేస్ లేదంటారు. Vestige వాళ్ళ హార్ట్స్ ఎంత ఏమంటారు, ఎంత విశాలమో ఒక్కసారి చూడండి, అర్థమైందా? సో ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఎక్కించుకునే అంత ఉండదు. అలాంటిది మరి Vestige ఒకటే కార్ ఇస్తుందా? ఇప్పుడు రెండో కార్ ప్లాన్ చేసినాము Vestige ద్వారా. ఫస్ట్ కారు క్రెటా రన్ చేస్తున్నాము అండ్ రెండో కారు విండ్సర్ ప్లాన్ చేసినామండి. దాదాపు 19-20 లక్షల విండ్సర్ కార్. సో బాగుంటుందా బాగుంటుందా రెండు కార్లు? సో మన విజయరాజు సార్ గారు చూడండి ఒకసారి. సో ఫస్ట్ కారు ఏదో నాకు గుర్తులేదు, 20 అనుకుంటా, i20 అనుకుంటా. సో సెకండ్ కారు ఏం కారు? జాగ్వర్. జాగ్వర్. ఒక్కసారి ఆ 999 కార్లు వస్తూ ఉంటాయి, ఎలా అనిపిస్తుంది? అండ్ ఆ రెండో కారు కాదు, మూడో కారు మళ్ళీ Creta car. So 999 number గల కారు బయట ఉంటాయి, 3 కార్లు ఉంటాయి. ఒక్కసారి వెళ్ళి వాటిని టచ్ చేయండి, అవి Vestige ఇచ్చిన కార్లే అండి. సో దీనికి అంతా కావాల్సింది ఏంటి? స్ట్రాంగ్ స్టెబిలిటీ కావాలి మనకు, అండ్ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్. సో ఒకప్పుడు అంటే ఏదో ఆలోచించే ఫ్యామిలీ కాదండి అనుకునేరు. సో అన్నీ ఉన్న ఫ్యామిలీ, జాబ్ ఉంది, బిజినెస్ ఉంది, ప్రొఫెషన్ ఉంది, అన్నీ ఉన్న ఫ్యామిలీయే. కానీ Vestige ద్వారా, Vestige అవకాశం ద్వారా సో ఈ ఊర్లోనే చదివించాలి, అక్కడే పెంచాలి అనుకుంటాం, అవునా కదా? కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ. మొన్న ఇక్కడ శాంతివనమా సంథింగ్ ఏదో స్కూల్ ఉంటుంది, ట్రై చేసినాము. ఎంత తెలుసా? యాన్యువల్ ఫీ వచ్చేసి 4 lakhs అండి. 4 lakhs ఒక్కసారి ఆలోచించండి. సో ఇదంతా కెపాసిటీ ఇచ్చింది వెస్టీజే. సో మంచి తల్లిదండ్రులకు మంచి ఏమంటారు, ఈ పొద్దు తల్లిదండ్రులు అంటే ఎక్స్ట్రా బర్డెన్గా చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఎందుకు? ఇల్లు ఇరుకు కాబట్టి. అదే ఓ ఆరేసి గుంటల ఇల్లు ఉండి, పెద్దగా అన్ని రూమ్స్ ఉండి, అందరుగా తల్లిదండ్రులు కాదు 10 మంది గెస్ట్ వచ్చినా మన ఇంట్లో ఉండే ఇల్లు అయితే ఎంత బాగుంటుంది. సో మన తల్లిదండ్రులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళు మనకి జన్మనిచ్చారు కాబట్టే మనం ఇక్కడ ఉన్నాం, అవునా కదా? సో మనం మాట్లాడుతున్నాం, శ్వాస ఒక్కసారి మీ అందరి పేరెంట్స్కి హార్ట్ నుండి గట్టిగా క్లాప్ చేయరండి.
సో బర్డన్గా ఎందుకు, బాధగా ఎందుకు ఫీల్ అవుతున్నారంటే జేబు సపోర్ట్ చేయకనే బాధ అండి, కరెక్టా? జేబు సపోర్ట్ చేస్తే ఏ పేరెంట్స్, ఏ అత్త మామ ఎవరికి బరువు కాదు, అవునా కదా? సో మనుషులు 10 మంది, ఇక్కడ ఇంతమంది ఉన్నాము, ఎంత హ్యాపీనెస్ ఉంది, అవునా కదా? ఇద్దరే ఉంటే ఏం మజా, అవునా కదా? నలుగురే ఉంటే ఏం మజా, అవునా కదా? కానీ మన వెస్టీజ్లో కనుక ఉంటే అందరూ, వీళ్ళందరూ కూడా మన వెస్టీజ్ ఫ్యామిలీస్ అండి. ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరు అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ మన వాళ్ళే.